Pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామమున వారి యొక్క పవిత్ర వాక్యమును ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహించినటువంటి సువార్త లూకాగారి సువార్త పదహారవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు మన ప్రభువు అనుగ్రహించినటువంటి ఈ సువిశేష సందేశాన్ని చదివి ధ్యానించుకోవటానికి ప్రయత్నం చేద్దాం. లూకాగారి సువార్త పదహారవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు. యేసు తన శిష్యులతో ఇట్లు చెప్పెను, ఒక ధనవంతుని వద్ద గృహ నిర్వాహకుడు ఉండెను. అతడు యజమానుని సంపద వృధా చేయుచున్నాడని అతనిపై నేరము మోపబడెను. యజమానుడు అతన్ని పిలిచి, నిన్ను గూర్చి నేను వినుచున్నది ఏమిటి? లెక్కలు అప్పచెప్పుము, ఇకపై నీవు గృహ నిర్వాహకుడుగా ఉండ వీలు పడదు అని చెప్పెను. అతడు లోలోపల ఇట్లు అనుకొనెను, ఇప్పుడు నేనేమి చేయుదును? యజమానుడు నన్ను ఈ పదవి నుండి తొలగించున్నాడు. శ్రమించుటకు నాకు శక్తి లేదు, బిచ్చమెత్తుటకు నాకు సిగ్గుగా ఉన్నది. గృహ నిర్వాహకత్వము నుండి తొలగింపబడినప్పుడు అందరి వలన ఆశ్రయం పొందుటకు నేను ఇట్లు చేసేదను అని యజమాని రుణస్థులను ఒక్కొక్కరిని పిలిపించి మొదటి వానితో, నీవు నా యజమానికి ఎంత రుణపడి ఉన్నావు అని అడిగాను. వాడు నూరు మణుగుల నూనె అని చెప్పెను. అప్పుడు అతడు వానితో, నీ పత్రము తీసుకొని వెంటనే దానిపై ఏబది అని వ్రాసుకొనుము అని చెప్పెను. అంతటా అతడు రెండవ వానితో, నీవు ఎంత రుణపడి ఉన్నావు అని అడిగాను. వాడు నూరు తూముల గోధుమలు అని బదులు పలికెను. అప్పుడు వానితో, నీ రుణపత్రము తీసుకొని ఎనభది అని వ్రాసుకొనుము అనెను. ఆ గృహ నిర్వాహకుడు యుక్తిగా వర్తించినందుకు యజమానుడు మెచ్చుకొనెను. ఏలైనా ఈ తరమున ఈ లోక సంబంధికులైన ప్రజలు వెలుగు సంబంధికుల కంటే యుక్తిపరులు అని పలికెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తు మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ సువిశేష సందేశమును విన్నటువంటి మీకు సువిశేష సందేశానికి మరొక పేరు, ఏ పేరు పెడితే బాగుంటుంది ఆలోచించండి. వాస్తవానికి క్రీస్తు ప్రభువు దీనికి ముందు చూపు గల గృహ నిర్వాహకుడు అని పేరు పెట్టారు. దీంతో పాటుగా మనం ఏ పేరు పెడితే బాగుంటుందని ఒకసారి మీరు కూడా ఆలోచించండి. నాకు వచ్చినటువంటి ఆలోచన ప్రకారము క్రీస్తు ప్రభువు పెట్టినటువంటి పేరుతో పాటుగా ఎత్తుకు పై ఎత్తు అను అంశము పేరు పెడితే బాగుంటుందని అనుకుంటున్నాను. ఇది ఎందుకు ఇలా పెడితే బాగుంటుందో దేవుని దయ వలన, పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి వలన మనం ధ్యానించుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఈ సువిశేషంలో క్రీస్తు ప్రభువు చెప్పిన విధంగా ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వారిలో మొదటి వ్యక్తి గృహ యజమాని, రెండవ వ్యక్తి గృహ నిర్వాహకుడు అనగా పనివాడు. ఇందులో గృహ నిర్వాహకుడు చేసినటువంటి తప్పుల వలన గృహ యజమాని అతనిని పని నుండి తీసివేయటానికి నిర్ణయించుకుంటాడు. అయితే హఠాత్తుగా అతన్ని పని నుంచి తీసివేయకుండా ముందుగానే హెచ్చరిక చేశాడు. అలాగైనా తన యొక్క ప్రవర్తనను మార్చుకుంటాడు అనే ఉద్దేశంతో. అయితే గృహ నిర్వాహకుడు అంతగా ఆలోచించకుండా తను నిజంగానే ఉద్యోగం నుంచి తీసివేయబడతాననే ఉద్దేశంతో తను ఉద్యోగం లేకపోతే బ్రతకలేడు అనే విషయాన్ని తెలుసుకొని ఏమి చేయాలో అని ఆలోచించి ముందు చూపుగా ఒక ఆలోచనను అమల్లో పెడతాడు. ఎందువల్లంటే అతని యొక్క స్థితిని బట్టి అతను ఉద్యోగం నుంచి తీసివేయబడితే అతనికి భవిష్యత్తు లేదు, తను సొంతగా పని చేసుకోలేడు మరియు భిక్షము ఎత్తుకోలేడు. ఈ విషయాన్ని తనే మూడో వచనంలో ఎలా చెప్తాడు. అతడు లోలోపల ఇట్లు అనుకొనెను, ఇప్పుడు నేనేమి చేదును? యజమానుడు నన్ను ఈ పదవి నుండి తొలగించున్నాడు, శ్రమించుటకు నాకు శక్తి లేదు, బిచ్చమెత్తుకుంటకు నాకు సిగ్గుగా ఉన్నది. అయితే ఈ మూడో వచనాన్ని బట్టి మనకు ఒక విషయం అర్థమవుతుంది. ఏంటి ఆ విషయం అంటే, ఈ యొక్క గృహ నిర్వాహకుడు వయసు మళ్ళిన వాడు. అది తనే ఈ విషయం ఇలా చెప్తున్నాడు. పదవి నుండి తీసివేసిన తర్వాత శ్రమించుటకు నాకు శక్తి లేదు అంటున్నాడు. వయసు మళ్ళిన వాడే కదా ఇటువంటి మాటలు మాట్లాడేది. ఇక్కడే తను తన యొక్క ఆలోచనలకు పదును పెట్టాడు. తన భవిష్యత్తును గురించి తను ఆలోచించాడు. ఈ ఆలోచన నుంచి పుట్టిందే ఎత్తు, మనం ఉపాయం కూడా అని అనవచ్చు. అది ఏమిటంటే, ఆ ఆలోచనలో యజమానికి తెలియకుండా యజమానికి నష్టం కలిగించాలి అనుకున్నాడు. అందువలన వెంటనే బాకీ పడ్డ వారి నుండి కొంతవరకు వసూలు చేసుకోవాలనుకున్నాడు. ఆ ఆలోచనని అమలు పెట్టాడు. వెంటనే ఒకని వద్దకు వెళ్ళి, నీవు యజమానికి ఎంత అప్పుబడి ఉన్నావు అని ప్రశ్నించి, అతను నేను నూరు మణుగుల నూనె అప్పుబడి ఉన్నాను అని చెప్పిన వెంటనే ఆ నూరు మణుగుల నూనె అప్పుబడి ఉన్నటువంటి ఆ పత్రమును తీసుకొని వెంటనే దానిపై ఏవది అని వ్రాసుకోనమని చెప్పాడు. అనగా వందలో యాభై శాతం తను ఉద్యోగం నుంచి తీసివేయబడిన తర్వాత తీసుకోవచ్చు అనుకునే ఉద్దేశంతో ఇలా రాయించాడు. అదేవిధంగా రెండవ వ్యక్తి వద్దకు వెళ్ళి, నీవు ఎంత రుణపడి ఉంటివి అని అడిగాడు. వాడు నూరు తూముల గోధుమలు అని బదులు పలికెను. అప్పుడు వానితో నీ రుణపత్రము తీసుకొని ఎనభై అని రాసుకోమన్నాడు. అంటే ఇందులో ఇరవై శాతం తన కొరకు అట్టి పెట్టుకున్నాడు. ఈ విధంగా తను ఉద్యోగం కోల్పోయిన తర్వాత వీటితో బ్రతకవచ్చు అని అనుకున్నాడు. విషయాలు మనం లూకాగారి సువార్త పదహారవ అధ్యాయము పద్నాలుగు నుంచి పదిహేడు వచనం వరకు మనం చదువుతాం. అయితే ఇదంతా గృహ నిర్వాహకుడు తన యొక్క యజమానికి తెలియదు అనుకొని చేశాడు. కానీ యజమానికి ఈ విషయం తెలిసిపోయింది. వెంటనే యజమాని తన ధనం పోగొట్టుకోకుండా ఉండాలని తలంచి తన గృహ నిర్వాహకుడు అనగా తన సేవకుడు వేసిన ఎత్తుకు పై ఎత్తు వేసి తన ధనాన్ని పోగొట్టుకోకూడదనే ఉద్దేశంతో తన యొక్క గృహ నిర్వాహకుడిని పిలిపించి తన ఉద్యోగంలో కొనసాగించుటకు అవకాశం ఇచ్చి తనకు రా జరగబోయే నష్టాన్ని కాపాడుకున్నాడు. ఈ విషయాన్ని లూకా సువార్త పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనం చదువుతాం. ఈ విధముగా యజమాని గృహ నిర్వాహకుని యొక్క ఎత్తుకు పై ఎత్తు వేసి తనకు నష్టం రాకుండా కాపాడుకున్నాడు. అయితే ఈ ఎత్తు పై ఎత్తుల విషయం ఇంతటితో ముగియలేదు. ఈ ఉపమానంలో మనకు ఇద్దరు వ్యక్తులే కనిపిస్తారు. కానీ వీరితో పాటు మరొక వ్యక్తి కూడా ఉన్నారు. వారే ఈ ఉపమానం చెబుతున్నటువంటి వ్యక్తి క్రీస్తు ప్రభు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు ఈ ఉపమానంలో మరొక పాత్ర పోషిస్తున్నాడు. ఏంట పాత్ర అంటే సలహాదారుని పాత్ర. ఇక్కడ గృహ యజమానుడు తన ఉద్యోగంలోనే కొనసాగి తన అక్రమ సంపాదనను ఆపివేశాడు. ఇక్కడ క్రీస్తు ప్రభు నిజ జీవితంలో అలా ఉద్యోగం కోల్పోయి వారి పథకం ప్రకారం ఎత్తుకు పై ఎత్తు వేసి అక్రమంగా సంపాదించే వారికి ఒక సలహా ఇస్తున్నారు. ఎనిమిదవ వచనంలో ఏంటి ఆ సలహా అంటే, ఆ అక్రమ సంపాదనతో ఆస్తులు కూడగొట్టుకోవద్దంటున్నారు. ఎందువలనంటే అవి నీవు జీవించినంతకాలం నీ కళ్ళ ముందుండి నిన్ను వెక్కిరిస్తాయి. నీ చిత్తులు మారి ఎత్తుకు మేము సాక్షులము అన్నట్లుగా నిన్ను మనోక్షేపకు గురి చేస్తాయి. ఆ సంపాదన ద్వారా నీకు ముక్తి మార్గం, మోక్ష మార్గం నీ మరణానంతరం కావాలంటే నీవు ఆ సొమ్ముతో స్నేహితులను సంపాదించుకోమంటున్నారు. ఎందువల్లంటే నీ స్నేహితులలో నీ సహాయం అవసరమైన వారు ఉంటారు, వారిని ఆదుకోమని అంటున్నారు. అలాగే నీ స్నేహితులలో పేదవారు కూడా ఉంటారు, వారికి సహాయం చేయమంటున్నారు. ఆ విధముగా నీ దాన ధర్మాల ద్వారా పుణ్యం కట్టుకోమంటున్నారు క్రీస్తు ప్రభు. ఆ విధంగా నీ సహాయం పొందిన వారు నీ మరణానంతరం నీ ఆత్మశాంతి కొరకు ప్రార్థన చేసి నిన్ను నరకానికి పోనివ్వకుండా కాపాడతారు అంటూ యేసుక్రీస్తు ప్రభు మోసగాళ్లకు ముక్తి మార్గం చూపి వారిని పాపం నుండి తప్పిస్తారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇది అసలైన ఎత్తు అంటే. ఈ విధంగా యజమాని, గృహ నిర్వాహకుడు ఒకరిని మించి మరొకరు తెలివితో ఎత్తుకు పై ఎత్తు వేస్తే క్రీస్తు ప్రభువు వారిద్దరి ఎత్తులను చిత్తు చేస్తూ, ఒరే బాబు, ఎప్పుడు సొమ్ములు సంపాదించుకోవటంలోనూ సొమ్ములను కాపాడుకోవటంలోనూ ఒకరికొకరు ఎత్తుకు పై ఎత్తులు వేసుకుంటే జీవితం కాదు. కొంచెం మీ అక్రమ సంపాదనను అవసరాల్లోనూ పేదరికంలోనూ ఉన్నవారికి సహాయం చే విషయంలో ఉపయోగించి వాటి వైపు దృష్టి పెట్టి పుణ్యము సంపాదించుకోండి. మీ మరణాల సమయంలో మీ తోటి వారికి సహాయం చేసిన ఆ పుణ్యం మిమ్మల్ని నరకం నుండి కాపాడుతుంది అంటూ వారి అక్రమ సంపాదన నుంచి దృష్టి మరల్చి వారి ఎత్తుకన్నా క్రీస్తు ప్రభు పై ఎత్తు వేసి వారి ద్వారా అదే మార్గంలో ఉన్న నేటి అక్రమ సంపాదనకు కూడా మోక్ష మార్గం చూపుతున్నారు క్రీస్తు ప్రభు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఎలా ఉంది ఈ యొక్క ఉపమానము? ఎత్తుకు పై ఎత్తు అను ఈ ఉపమానం. కాబట్టి ఇందులో నుంచి మనం గ్రహించవలసినటువంటి సత్యం ఏమిటంటే, మనం మనుషులం ఎప్పుడూ ఎదుటివారి కన్నా పై స్థితిలో ఉండాలని కోరుకుంటాం. ఆలోచన తప్పు కాదు, కానీ ఎదుటివాని సొమ్ముతో ఉండాలని ఆలోచించడం తప్పు. మనం ఒక్కటి ఆలోచిస్తే ఎదుటి వ్యక్తి పది ఆలోచిస్తాడు. మనుషులు పది ఆలోచిస్తే మనల్ని గమనించి దేవుడు మొత్తం నీ జీవితం గురించే ఆలోచిస్తాడు. నీవు అక్రమ సంపాదనకై ఆలోచిస్తే నీకు అవి లేకుండా చేస్తాడు దేవుడు. కాక మంచిగా ఆలోచిస్తే మొత్తం నీ జీవితం అభివృద్ధి చెందేలా దీవిస్తాడు. కావున గుర్తుంచుకుందాం, అక్రమ సంపాదనకు తిలోదకాలు ఇద్దాం, సక్రమ జీవితాన్ని అలవర్చుకుందాం, ప్రభు యొక్క దీవెనలకు అర్హులమవుదాం. తదాస్తు. అందరి మనసులను ఎరిగిన దేవుడు మనల్ని దీవించి క్షమించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. కొద్దిపాటి ప్రార్థనతో ఈ సందేశాన్ని ముగించుకుందాం. ప్రార్థన. మహోన్నతుడా, మహామహిమ కలిగిన సర్వేశ్వర, మీకే స్తుతులు, మీకే మహిమ కలుగునుగాక. ప్రభువా, ఈరోజు ప్రత్యేకంగా ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ ఏ కుటుంబాల్లో అయితే భార్య భర్తల మధ్య భేదాభిప్రాయాలు ఉన్నాయో ఆ భేదాభిప్రాయాలు ఆర్థిక విషయాల వలన కానీ, వ్యక్తిగత విషయాల వల్ల కానీ, అత్తామామల వల్ల కానీ, అన్నదమ్ముల వలన కానీ, కుటుంబ సభ్యుల వలన కానీ వచ్చినట్లయితే వారు ఓర్పుతో సహనంతో ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రార్థనా జీవితం ద్వారా మీ కృపతో అందరి సమస్యలను పరిష్కరించమని మేము బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి ప్రభువా, ప్రత్యేకంగా సాగర్ మాస్టర్ గారి కుటుంబ సమస్యలను పరిష్కరించమని మీ పాదాలకు ఈ ప్రార్థనను సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. పిత పుత్ర పవిత్రాత్మ నామములకు ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుడు మనల్ని అందరినీ దీవించి వారి కాపుదలలో రక్షించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.